హాయ్ హలో అండి, welcome back to our channel. ఎప్పుడైనా మీరు సాబుదానాతో ఖీర్ చేసుకుని ఉంటారు, పాయసం చేసుకుని ఉంటాము. ఇలా ఎప్పుడైనా పరాటా ట్రై చేశారా? ఒకసారి ట్రై చేయండి, టేస్టీగానే ఉంటాయి. ఒక కప్పు సాబుదానా తీసుకొని మంచిగా వేయించుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఎప్పుడైనా ట్రై చేశారా అండి ఇలా పరాటా లాగా? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి. మంచిగా వేయించుకోవాలి వీటిని. వేయించుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి వీటిని తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనము 3 బంగాళదుంపలు తీసుకొని హాఫ్గా కట్ చేసుకొని కుక్కర్లో వేసి ఉడకపెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి, తోలు తీసేసి. ఇప్పుడు మనం వేయించుకున్న సాబుదానాని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలా చేసుకోవాలి. ఇప్పుడు ఆ పౌడర్ని మనం మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా పట్టుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ నేను తక్కువ వేసుకున్నాను, కొంచెం మీరు సరిపోయినంత వేసుకోండి. ఇంకా ఏమిట్లో వేయమండి, దీనిలోనే వేస్తాం కదా. అండ్ మునగాకు నాతోటి ఉంది, అది వేసుకుంటున్నాను. ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. అండ్ ఇందులోనే మిరియాల పొడి కొంచెము, ఉడికించుకున్న బంగాళదుంపని తురిమి అది ఇందులోనే వేసుకుంటున్నాను. అండ్ క్యారెట్లు కూడా తురిమి వేసుకుంటున్నాను. అండ్ ఇందులో కొబ్బరి తురుము అండి, పచ్చి కొబ్బరి తురుమైనా పర్లేదు, ఎండు కొబ్బరి తురుమైనా పర్లేదు, కొంచెం ఎక్కువగానే వేసుకోండి. నా దగ్గర ఇంతే ఉందని నేను కొంచెమే వేసుకుంటున్నాను, కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. అండ్ పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోండి. వీటిని అన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోండి. ఫస్ట్ ఉట్టిగానే కలుపుకోండి, ఆలు వేసింటాం కదా, ఉట్టిగా కలుపుకోవాలి. అండ్ సరిపోకపోతే గట్టిగా అయితే కనుక వాటర్ పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. మన చపాతీ ముద్దలా మిక్స్ చేసుకొని ఒక 10 to 15 minutes పక్కన పెట్టుకుందాము. మంచిగా నానిపోయి ఉంటుంది, సాఫ్ట్గా అవుతుంది. వాటి నుంచి చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చపాతీలా ఒత్తుకుందాము. మీరు ఇక్కడ పిండికి గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ తీసుకోవచ్చు. నా దగ్గర రాగి పిండి ఉందండి, అది వేసుకుంటున్నాను.
ఇలా చపాతీలా చేసుకోవాలి మంచిగా. చాలా సాఫ్ట్గా వస్తాయండి ఇవి మాత్రము. మంచిగా ఇలా రోల్ చేసుకోవాలి పల్చగా. వీటికి చాలా నీళ్ళే పడతాయండి చపాతీ తడుపుకునేటప్పుడు. నేను అన్నిటినీ ఇలా చపాతీలా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పెన్నం పెట్టుకొని వేడి చేసుకొని హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి వీటిని. మంచిగా పొంగుతాయి కూడా అండి ఇవన్నీ. చూడండి ఇక్కడ ఎలా పొంగుతుందో. అండ్ దానిపైన నేను నెయ్యి వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే నెయ్యి అయినా వేసుకోండి, బటర్ అయినా ఆయిల్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. మొత్తం పట్టేటట్టుగా నేను నెయ్యి వేసుకున్నాను, నెయ్యి అప్లై చేసుకున్నాను. చాలా త్వరగానే కాలుతుంది చపాతి కూడా. ఇంకా మీకు ఇష్టమైనవి ఏవైనా కూడా వేసుకోవచ్చండి ఈ పిండిలో. కానీ దీనిలో పిండి తడిపేటప్పుడు నీళ్ళు చూసుకుంటూ తడుపుకోవాలి. చాలా నీళ్ళే పడతాయండి దీంట్లో మాత్రం. హెల్దీ కూడా కదండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చాలా సాఫ్ట్గా వస్తాయండి. నేను ఇంకోటి చూపిస్తున్నాను చూడండి మీకు ఇక్కడ. కావాలంటే మీకు ఇది షేప్ కావాలంటే మంచిగా రౌండ్ షేప్ ఉన్న గిన్నె అయినా ప్లేట్ అయినా తీసుకొని దాంతో కట్ చేసుకున్నామంటే అన్నీ కూడా చాలా రౌండ్గా వస్తాయి, అన్నీ ఒక షేప్లోనే ఉంటాయి. నేను ఇక్కడ అలాగే వేసుకుంటున్నాను. పొంగుతూ ఉంటాయండి ఇవి. మీరు వీటిని టమాటా కెచప్తో కానీ ఇంకా మన దగ్గర ఏదైనా కర్రీస్ ఉంటాయి కదండి, కర్రీస్ కానీ చట్నీస్ కానీ వేటిలోకైనా ఇవి బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ విధంగా కాల్చుకోవాలి అన్నిటిని కూడా. ఒక్క గ్లాస్ తోటే మనకు ఎన్నో చపాతీలు అవుతాయండి. బాగా పొంగుతుంది చూడండి, మీరు కూడా ఒకసారి ఇక్కడ చూడండి. చాలా పొంగుతూ సాఫ్ట్గా వస్తాయి.
మీరు ఇక్కడ దీంట్లో మెంతి కూర ఆకు కానీ కరివేపాకు తరుగు కానీ అవి కూడా వేసుకోవచ్చు. చాలా బాగా సాఫ్ట్గా వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ట్రై చేయండి. Thank you for watching.